Hi friends, welcome to Maggie's kitchen. ఈరోజు మన కిచెన్లో అచ్చం స్ట్రీట్ స్టైల్ బండ్ల మీద అమ్మే మిర్చి బజ్జీలను ఈజీ వేలో ఇంట్లోనే ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు షేర్ చేయబోతున్నాను. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు వరకు శనగపిండి వేసుకోండి. ఇందులోకే ఒక వన్ టేబుల్ స్పూన్ ఉప్పు, కొద్దిగా వంట సోడా, అలాగే కొద్దిగా కారం, కొద్దిగా పసుపు వేసి ఇదంతా బాగా కలుపుకోండి. ఇక్కడ కారం పసుపు అనేది ఆప్షనల్ అండి. ఇలా పసుపు వేయడం వల్ల మనకి బజ్జీలు అనేవి కొద్దిగా కలర్ఫుల్గా కనిపిస్తుంది. వాటర్ని ఒకటేసారి కాకుండా ఇలా కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని ఇలా వన్ డైరెక్షన్లో బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా పిండిని ఎంత బాగా కలుపుకుంటే మనకి బజ్జీలు అనేవి అంత బాగా వస్తుందన్నమాట. చూడండి, మరీ గట్టిగా కాకుండా లూజ్గా కాకుండా ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిర్చీలను ఒకసారి శుభ్రంగా నీళ్ళతోటి వాష్ చేసుకొని పొడి క్లాత్ తోటి వాటర్ మొత్తం తూడ్చేసుకోవాలండి. ఇలా తూడ్చేసుకున్నాక ఇప్పుడు ఒక్కొక్క మిర్చికున్న ఇలా ఎడ్జెస్ని కట్ చేసుకోండి. ఇలా అన్నిటికీ ఇలా ఎడ్జెస్ని కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండిని ఒక గ్లాస్లోకి పోసుకోండి. ఇలా గ్లాస్లోకి పోసుకున్నాక ఇప్పుడు ఒక్కొక్క మిర్చిని ఇలా పిండిలోకి డిప్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకుని ఆయిల్ బాగా హీట్ అయినాక మళ్ళీ ఫ్లేమ్ని మీడియంలోకి అడ్జస్ట్ చేసుకొని ఇప్పుడు ఒక్కొక్క మిర్చిని ఇలా ఆయిల్లో వేసేసుకోండి. ఇక్కడ మిర్చీలను మీ కడాయి సైజుని బట్టి ఎన్ని అయితే పడుతుందో అన్నీ వేసుకొని గరిటెతోటి ఇలా రెండు వైపులా ఎర్రగా ఫ్రై చేసుకోండి. ఇలా ఆయిల్ మొత్తం బజ్జీల వైపు తోస్తూ ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మనకి బజ్జీలు అనేవి ఇలా ఎర్రగా ఫ్రై అయినాక వెంటనే ఆయిల్ నుంచి పక్కకు తీసేసుకోండి. అలాగే మిగిలిన మిర్చీలను కూడా సేమ్ ప్రాసెస్లో సెకండ్ బ్యాచ్ కిందకి వేసుకొని ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న బజ్జీలను పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టఫింగ్ కోసం ఒక మిక్సింగ్ బౌల్లోకి సన్నగా తరిగిన ఒక కప్పు ఉల్లిపాయ ముక్కల్ని, అలాగే కొద్దిగా క్యారెట్ తురుముని, ఒకటి సన్నగా కట్ చేసుకున్న టమాటో ముక్కల్ని, కొద్దిగా కొత్తిమీర వేసి ఇదంతా బాగా కలుపుకోండి. ఇదంతా ఇలా బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఒక్కొక్క మిర్చిని తీసుకొని నైఫ్తోని ఇలా మధ్యలో కట్ చేసి రెడీ చేసి పెట్టుకున్న స్టఫింగ్ని ఇలా మధ్యలో పెట్టేసుకోండి. చూడండి, సేమ్ ఇలానే మిగిలిన మిర్చీలను కూడా కట్ చేసుకొని స్టఫింగ్ని పెట్టి ప్లేట్లోకి తీసేసుకోండి. అంతే అండి, super and tasty street style mirapakaya bajjilu ready అయిపోయింది. ఇలా పైనుంచి కొద్దిగా నిమ్మకాయతో పిండుకొని సర్వ్ చేసుకుంటే టేస్ట్ అయితే నిజంగా వేరే లెవెల్లో ఉందండి. మా ఇంట్లో వాళ్ళందరికీ చాలా బాగా నచ్చేసింది. మరి మీరు కూడా తప్పకుండా ఓసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరి వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.